హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆశ్చర్యకర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనే ఒక కథనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి pavan కళ్యాణ్, అలాగే మంత్రి నారా lokesh, ఇంకొందరు మంత్రులు గత కొద్ది రోజులుగా ప్రజలకు, మీడియాకు అందుబాటులో లేరు. నాలుగు రోజులుగా వీరి పర్యటనలపై ఎలాంటి అధికారిక సమాచారం లేకపోవడం ప్రజల్లో అనుమానాలు, ఆందోళన కూడా రేకెత్తిస్తోంది. కూటమి పార్టీల అనుకూల మీడియా వర్గాలు చంద్రబాబు విదేశాలకు వెళ్లారని చెబుతున్నప్పటికీ ఆయన ఏ దేశంలో ఉన్నారు, ఎందుకు వెళ్లారనే విషయంపై అధికారికంగా టీడీపీ నోరు మెదపడం లేదు. ఇదే పరిస్థితి pavan కళ్యాణ్ది కూడా. ఉప ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నారన్నది స్పష్టత లేకపోవడంతో ప్రజల్లో చర్చలు మరింత వేడెక్కుతున్నాయి. ఇటు pavan కళ్యాణ్ తన శాఖలకు సంబంధించిన ఏదో మొక్కుబడి ప్రకటన చేశారే తప్ప అధికార వర్గాలతో టచ్లో లేరనేది సమాచారం. అయితే అనూహ్యంగా ఆయన కొత్త సినిమా ప్రకటన మాత్రం చేశారు. వారం రోజుల క్రితమే నారా lokesh కూడా గాయబయ్యారు. ఆయన కేబినెట్ సమావేశానికి హాజరు కాలేదు. అఫ్కోర్స్ ఇది మొదటి నుంచి ఉండేదే. అయితే ఇప్పుడు కొత్తగా ఇతర మంత్రులు కూడా ముఖ్య నేతల బాటలోనే అజ్ఞాతంగా వెళ్ళిపోవడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ పెద్దలు ఉన్న ఫలంగా రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా రాష్ట్రంలో అనేక సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్న సమయంలో ముఖ్య నేతలు కనిపించకపోవడం ప్రజలకు అసహనాన్ని కలిగిస్తోంది. మరొక వైపు ప్రభుత్వ పెద్దల పర్యటనలపై జారీ చేసిన జీవోలను కూడా రహస్యంగా ఉంచడం, అధికారిక ప్రకటనలు ఇవ్వకపోవడం అనుమానాలను మరింత పెంచుతోంది. కొత్త సంవత్సరం సందర్భంగా ప్రజలకు సోషల్ మీడియాలో పార్టీ తరఫున ప్రకటనల ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు కూటమి పెద్దలు. అయితే ప్రభుత్వ పరంగా, పాలనాపరంగా ఈ ఏడాదికి సంబంధించిన కీలక సమీక్షల నిర్వహణ, నిర్ణయాలు తీసుకోవాల్సిన టైంలో ఉన్న ఫలంగా వాళ్ళు రాష్ట్రం నుంచి గాయబ్ కావడం హాట్ టాపిక్గా మారింది. ఎస్, వ్యక్తిగత జీవితాలను సమయం కేటాయించడం తప్పు కాదు, దానికంటూ ఓ లిమిట్ ఉంటుందని కొందరు నెటిజన్లు గుర్తు చేస్తున్నారు. ఉన్న ఫలంగా ఒక్కసారిగా అంతా ఒక్కసారి మాయం కావటం వెనుక అసలు కారణం ఏమిటి, వారు ఎక్కడ ఉన్నారు అనే ప్రశ్నలకు సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు ప్రజలు. చూద్దాం మరి ఏం జరుగుతోంది అన్నది.